అందరికీ నమస్కారం. ఇది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా, ఎక్కడ ముగించాలా నాకే తెలియని పరిస్థితిలో ఉన్నాం. మదనపల్లి నేను అసెంబ్లీలో గత వారం నుంచి ఉంటే 7 రోజుల్లో పోయిన ఆదివారం నుంచి నిన్న ఆదివారం వరకు అసెంబ్లీలో నాకు ఏ ఎమ్మెల్యే మంత్రి కలిస్తే కూడా ఏమన్నా మదనపల్లి హాట్ టాపిక్ అయిపోయింది, మదనపల్లి హాట్ టాపిక్ అయిపోయింది అని చెప్పి అడిగేవాడు. కాకపోతే వాస్తవం అది హాట్ టాపిక్. మదనపల్లి బయటపడిందని మదనపల్లి హాట్ టాపిక్, మిగతావన్నీ చెక్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్. వైఎస్ఆర్ పార్టీ మాటకి పార్టీ ఉంది కానీ వీళ్ళ సొంత అజెండాతో పనిచేశారు కానీ ప్రజల కోసం పనిచేయలేదు. వీళ్ళ దగ్గర ఎక్కడ స్పష్టత లేదు, ప్రజాస్వామ్యం విలువలు లేవు, ప్రజల కోసం ఒక ప్రత్యేక ప్రణాళిక లేదు. వాళ్ళ సొంత ప్రణాళికతో పనిచేశారు కానీ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగానికి తూట్లు పొడిచి అధికారులకు వాళ్ళ ఇంటి మనుషులుగా తిప్పుకొని పోలీస్ స్టేషన్లో వాళ్ళ ఇంటికి సంబంధించిన ఆఫీసుల్లాగా వ్యవహరించి 307 అనే సెక్షన్, 307 అనే ఒక సెక్షన్ వాళ్ళ ఇంటి టిష్యూ పేపర్ లాగా వాడిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీది. సాక్షాత్తు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారి పైన 307 కేసు కట్టిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీది. దావలో సైలెంట్గా వెళ్తున్నాం అంగళ్ళు, అటువంటి మహానాయకులపైనే 307 సెక్షన్ కట్టి జైలుకు పంపించాలని చెప్పి జైలుకు పంపించిన వివిధ కేసుల్లో పెట్టి జైలు పంపించిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీది. వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు ఈరోజు. మదనపల్లి ఆవరణలో, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ భూములు కబ్జాలు చేసినారు తెలుసా వీళ్ళు? బీకేపల్లి హౌసింగ్ కాలనీ కాడ నుంచి చెప్తున్నాను. ఈ హౌసింగ్ కాలనీ వచ్చి పూర్తిగా పేదల కోసం ఇచ్చిన కాలనీ. ఈ కాలనీకి సంబంధించిన ఈ వైఎస్ఆర్సిపి నాయకులు ఒకరు, అతని పేరేమి, మనోహర్, మాధవరెడ్డి, మనోహర్ ఒక అబ్బాయి. ఇతను ఏం చేస్తాడంటే మా తాత ఆస్తి అని చెప్పి ఎవరైనా ఇక్కడ ఇల్లు కట్టాలంటే 2 లక్షలు 3 లక్షలు మాకు ఇవ్వాలని చెప్పి దాదాపు ఒక 6 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిన చరిత్ర ఈ మనోహర్ది. దీనికి వెనకాల వచ్చింది వేరే నాయకులు ఉన్నారు. రాయల్వుడ్ అని ఫర్నిచర్ ఉంది. ఆ ఫర్నిచర్ పక్కన ఆంజనేయులు, రామాంజనేయులు అని ఇద్దరు అన్నా తమ్ముళ్ళు, వాళ్ళ పెద్ద భాగాల్లోనే కలతలు ఉన్నాయి. వాళ్ళ అక్క చెల్లెలు కూడా ఉన్నారు. రామాంజనేయులు అనే ఒక కూతురుతో, ఒక బిడ్డతో, ఆయనకి ముగ్గురు బిడ్డలు, మగ సంతానం లేదని రెండో పెళ్లి చేసుకున్నారు ఇద్దరు భార్యలు ఆయన. ఆ వాళ్ళ దగ్గర ఒక బిడ్డ దగ్గర వాళ్ళ నాన్న విల్ రాసినట్లు డాక్యుమెంట్ తీసుకొని ఆ డాక్యుమెంట్కి తక్షణం తీసుకుని వచ్చి 1B create చేసి 24 అవర్స్లో 1B ఇస్తారు. అది ఎక్కడ జనరేట్ అవుతుంది? రాయచోటి కలెక్టరేట్లో జనరేట్ అవుతుంది 1B. తహసీల్దార్ అక్కడే కూర్చొని, విఆర్ఓ అక్కడే కూర్చుంటాడు, ఆర్ఐ అక్కడే కూర్చొని జిల్లా కలెక్టరేట్లో 1Bకి మొత్తం వాళ్ళు ఏమేమి పని చేయాలో చేసి 24 గంటల్లో 1B generate చేస్తారు. మరుసటి రోజు విజయవాడలో సాక్షాత్తు ఈరోజు ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారి అమ్మగారైనా ఆమె అక్క పేరుతో రిజిస్టర్ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి వస్తే వలసపల్లి, ఈ దాదాపు బీకేపల్లిలో వెనకాల డీకేటీ భూమి ఉంది. అక్కడ దానికి ఈ రోడ్ పైన ఉన్న భూమి సర్వే నెంబర్ 2కి ఎక్కడ బైఫర్కేట్ కాలేదు, సబ్ డివిజన్ కాలేదు. దానికి 7 అని చిత్రీకరించి తక్షణం దానికి ఏం చేస్తారంటే పూర్తి ఎంత విస్తీర్ణం ఉంటే అంత విస్తీర్ణం ఆ పరిధిలోకి తీసుకుని వస్తారు. అక్కడి నుంచి వలసపల్లిలో దాదాపు మీకు 10 నుంచి 12 ఎకరాలు. ఇది ఒక సర్వే నంబర్లో ఆ రోజు వినయ్ చంద్ గారు జాయింట్ కలెక్టర్గా ఒక ఆర్డర్ ఇస్తారు. ఏమని? ఈ ప్రభుత్వ భూమి ఇది, డీకేటీ వాల్యుబుల్ భూమి, ఇది యథావిధిగా ప్రభుత్వం చేతిలో ఉంటేనే మంచిది. ఇతనికి ఎవరైతే ఇప్పుడు అర్జీ పెట్టాడో ఇతనికి అర్హత లేదు అని చెప్పి ఇస్తే ఆ భూమి కూడా అమ్మేస్తారు. ఇప్పుడు ఆ భూమిలో డెవలప్మెంట్ చేసి కట్టడం కడుతున్నాడు మాధవరెడ్డి అనే మనిషి. ఇంకా అక్కడి నుంచి వస్తే ఈ ఏదైతే ఒక